Hello viewers, welcome back to my channel. I am Veda Vaidyam. ఫైనల్గా అయితే మా తాత అవ్వ వాళ్ళ ఊరికైతే వచ్చేసాము. మరి మొదటి హార్వెస్టింగ్ గార్డెన్లో ఏమేం హార్వెస్టింగ్ చేశాము, ఇంకా మా తాత మా చెల్లి తనుజ హార్వెస్టింగ్ అయితే చేస్తూ ఉన్నారు. సో నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. ముందుగా అయితే ఇక్కడ ఎంటర్ అవ్వగానే సైడ్ అంతా కూడా పొలం లాగా ఉంది కదా. సో అక్కడంతా కూడా ఫస్ట్గా అయితే ముందుగా చాలా గుబురాగా అయితే ఎర్ర మందారాలు మొక్క అయితే ఫుల్గా పెరిగిపోయాయి. ఇంకా మందారాలలాగా ఆ గోంగూర పువ్వులు కూడా ఎర్రగా పూసాయన్నమాట. హాలీ హాక్స్ అంటారు, బిందిగ పువ్వులు అంటారు. మీరు మొక్క చూసినట్లయితే వాటి పువ్వుల్లాగానే ఇవి కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ముందు ఏమేం హార్వెస్టింగ్ చేస్తామనేది అయితే చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బెండకాయ మొక్కలు. గుబురాగా అయితే లైన్ వైజ్గా రెండు రకాల బెండకాయ మొక్కల్ని వేశారు. సో అవేమేం అనేది నెక్స్ట్ మీకు హార్వెస్ట్ చేస్తూ చెప్తాను. సో ముందుగా ఎలా వేశారు, ఏమేమి అనేది ఒకసారి చూసేయండి. మా చెల్లి అయితే ఇంకొక సైడ్ అయితే కట్ చేస్తూ ఉంది. ఇక్కడైతే మా తాత అన్నిటినీ ఏమేం బెండకాయలు బాగా చూసి మరీ కట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక 2-3 డేస్ వదిలేస్తే చిన్నగా ఉన్నవి తొందరగానే పెరిగిపోతాయి. సో ఇంకా మధ్యలో అయితే అప్పుడప్పుడు జిమ్మి వచ్చి కొంచెం డిస్టర్బెన్స్ అయితే చేస్తూ ఉంది. సో రెండు అయితే ఉన్నాయి, ఇందులో అయితే జిమ్మి కనపడింది. ఇంకా ఇంకొక తాతగారు అయితే పైనుంచి చూస్తూ ఉన్నారు ఏమేం హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నామనేది. సో ఈ విధంగా అయితే ఈ బెండకాయ మొక్కలు మంచిగా నేలలో ఫలవత్తంగా ఉంటే, నేల ఉంటే మాత్రం మనం ఒక మొక్క వేసిన అలా జస్ట్ మనం పేడెరువు అవంతే వేసి, నేలకు ఉండే పవర్ ఏంటంటే ఒకటి ఏదైనా పడినా కూడా ఒక్క మొక్కే చాలు, చాలా గుబురాగా వాటి నిండా కాయలు అనేవి వస్తాయి. అదే మనం కొంచెం ఎక్కువ కేరింగ్ తీసుకున్నా కూడా పాట్స్లో బాగా పెంచుతాం, కానీ నేలకున్నంత పవర్ ఉండదు కాబట్టే మనం అప్పుడప్పుడు ఏంటంటే 15 డేస్ వన్స్ అనేది మనం ఏదో ఒకటి ఎరువులు అయితే ఇస్తూ ఉండాలి. బట్ నేలకు అలా కాదు చూడండి, మంచిగా ఎండ తగులుతూ మీరు ఏమి వేయకపోయినా కొంచెం అలా పేడరు వేసి మరీ మర్చిపోయినా కూడా ఆ నేల పవర్కి అంత గుబురాగా ఏపుగా పెరుగుతాయన్నమాట. సో ఇక్కడైతే కాంపిటీషన్ హార్వెస్ట్ చేస్తూ ఉన్నారు. కొన్ని అయితే కొంచెం ముళ్ళులాగా అయితే ఉన్నాయి, కొన్ని లావుగా ఉన్నాయి, కొన్ని లేతగా ఉన్నవి. సో ఫస్ట్, సెకండ్, థర్డ్ స్టేజ్లో ఏవైతే ఉన్నాయో వాటిని అంతా కట్ చేసి కొంచెం లేతగా నెక్స్ట్ ఇంకా 2-3 రోజుల్లో వచ్చేలాగా కనిపించేవి వదిలేసాము. ఇంకా పువ్వులు కూడా అన్నిటికీ కంటిన్యూస్గా అయితే ఉన్నాయి. సో ఈ విధంగా అయితే హార్వెస్టింగ్, మొదటి హార్వెస్టింగ్ మా అవ్వ తాత వాళ్ళ ఊరిలో చేస్తూ ఉన్నది. సో నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో ఎలా ఉంది, ఇంకా ఏమేం హార్వెస్టింగ్ చేస్తాము అనేది సో నెక్స్ట్ అప్డేట్ చేస్తాను. ఇంకా ఇందులో నేను చెప్పాను కదా 2 రకాలైతే ఉన్నాయి అనేది. అందులో ఏంటంటే ఇప్పుడు మా చెల్లి కట్ చేస్తుంది కదా, సో ఇవైతే నాటు రకం బెండకాయలు అన్నమాట. కంపేర్ చేసినట్లయితే హైబ్రిడ్ కంటే కూడా నాటు బెండకాయలకే మొక్కకి హెవీగా వచ్చాయి కాయలు. సో మా తాతగారే చెప్పారనమాట. ఇక్కడ కట్ చేస్తున్నారు కదా మా తాతగారు, అవి హైబ్రిడ్ మొక్కలు. చూసారు కదా, బాగా పొడుగ్గా పెరిగింది, బాగా బలంగా అనిపిస్తోంది. ఇంకా ఆకులు కూడా చాలా పెద్ద పెద్దగా రెడ్ కలర్ కొమ్ములు అయితే వచ్చాయి. వాటికి కొంచెం కాయలు అనేవి లేట్గా వస్తూ ఉన్నాయి, ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి అంట. సో అందుకని అక్కడక్కడ ఒక్కొక్కటి కనిపిస్తూ ఉన్నాయి. కంపేర్ చేసినట్లయితే మాత్రం నాటు రకం మొక్కలకే తొందరగా బెండకాయలు చాలా చిన్నగా ఉన్నప్పటికీ హెవీగా వచ్చేసాయి. సో సంతోషం అనిపించింది అనమాట, నాటు రకంవే తొందరగా వచ్చాయి. సో మనం కొన్నిసార్లు హైబ్రిడ్వి తొందరగా వస్తాయని తెచ్చి వేసుకుంటాం, కానీ అవి మొక్క బాగా పెరుగుతుంది. సో వాటిల్ని చూసే ఎంతో సంతోషంగా మనం పెంచుకుంటూ ఉంటాము. బట్ కాయలు ఎందుకు రావట్లేదు అంటే సో అవి కొంచెం లేట్గా వస్తాయి. సో చూసారు కదా మీరే, నేలకి వేస్తేనే ఇంత లేట్గా వచ్చినప్పుడు మనం పాట్లో పెంచుకుంటే మాత్రం కొంచెం లేట్గా మనం హార్వెస్టింగ్ అయితే తీసుకోవచ్చు. ఇంకా పువ్వులు కూడా కొంచెంలో డిఫరెన్స్ అయితే ఉంది, అదేంటనేది నేను నెక్స్ట్ చూపిస్తాను. సో ఇప్పుడైతే అన్నిటినీ కూడా హార్వెస్ట్ చేసుకుందాం.
ఈరోజు మాత్రం బెండకాయ ఫ్రై, బెండకాయ సాంబార్ కోసమే వీటిని అంతా హార్వెస్ట్ చేశాము. సో నాకు బెండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం, అందుకనే వెతికి మరీ బాగా సరదాగా అయితే ఆట పట్టిస్తూ ఉన్నాయన్నమాట ఈ బెండకాయ మొక్కలు. ఎందుకంటే ఒకటికి మించి ఒకటి బాగా పెరిగాయి కాబట్టి. సో వెళ్తూ వచ్చేటప్పుడు బాగా ముళ్ళలాగా గుచ్చేస్తూ ఉన్నాయి. అందులో నాటు రకంవి మాత్రం బాగా బెండకాయలు కనిపించేస్తూ ఉన్నాయి. బట్ ఈ హైబ్రిడ్ వెరైటీవి బాగా వంగి చూడాలన్నమాట. మంచిగా జంగల్ లాగా ఉంది కదా, సో అక్కడ ఏమీ లేకపోయినా ఏదో ఒక కాయ మిస్ అయితే చేసేసాము. సో ఇన్ని ఫైనల్గా రెండు బుట్ట నిండా అయితే వచ్చాయి బెండకాయలు. మరీ ఇంటికి వెళ్ళి అక్కడ పెట్టి వచ్చి చూసినా కూడా ఏవో ఒక రెండు కాయలు అయితే మిస్ చేసి ఉంటాము. ఆ విధంగా బెండకాయలు అయితే సరదాగా హార్వెస్టింగ్ ఇన్ని వచ్చాయి. చూసారు కదా, ఫ్రెష్ ఫ్రెష్ బెండకాయలు ఏ విధంగా నాటు రకం అండ్ హైబ్రిడ్ వెరైటీ బెండకాయలు వచ్చాయి అనేది మా తాత చెల్లి కలిసి ఇన్ని హార్వెస్టింగ్ అయితే చేశారు. చూడాలి, ఈ బెండకాయ మొక్కలు మాత్రం వేరే మొక్కల కంటే కూడా తొందరగా ఒక 2-3 రోజుల్లోనే మరి మీరు హార్వెస్టింగ్ అనేది చేయొచ్చు. అంత ఫాస్ట్గా పెరిగేస్తాయి. సో మీకు నేల ఉన్నా లేదా చిన్న చిన్న పాట్స్ ఉన్నా కానీ వేసుకుని ఈ హార్వెస్ట్ని మీరు కూడా కోసుకుని ఎంజాయ్ చేయండి. సో మర్చిపోకండి, కొంచెం ప్లేస్ ఉన్నా కూడా వేస్ట్ చేయకుండా కొంచెమైనా పండించుకొని తినండి. చాలా హ్యాపీగా సంతోషంగా ఫీల్ అవుతారు. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.